మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ దినవాక్య ధ్యానంగా మార్కు సువార్త 7వ అధ్యాయము 6, 7 వచనాల్లో, 6వ వచనంలో కొంత భాగము, 7వ వచనంలో కొంత భాగం చదువుతున్నానండి. ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు, దేవోపదేశములు బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు. ఈ వాక్యము చాలా లోతుగా మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. పెదవులతో ఘనపరిచేటువంటి స్థితి ఎక్కడి నుంచి వస్తుంది? నేను క్లియర్గా చెప్తానండి, దయచేసి వేరుగా అర్థం చేసుకోకండి. మన ఆలోచనలు ఏముంటుందో అది ఖచ్చితంగా పెదవి మ్యాక్సిమం ట్రై చేస్తుంది. హృదయ అంతరంగంలో ఉన్న మాటను కూడా ఒక్కోసారి ఈ ఆలోచన వలన పెదవి దాచిపెట్టేస్తుంది. అర్థమవుతుంది అనుకుంటున్నాను. మనకిష్టం లేని వారి ఎదుట, అన్నా మీరు చాలా గ్రేట్ అన్నా, మీరు చాలా గొప్ప అన్నా, అదన్నా ఇదన్నా అని పొగడొచ్చు. కానీ అది హృదయంలో లేదు. అతని మీద వేరే భావన ఉంది, వారి మీద వేరే భావన ఉంది. కానీ పెదవులతో మనం వాళ్ళని పొగుడుతున్నాం. హృదయము వేరు, ఆలోచన వేరు. ఈ శరీరం మొత్తం పనిచేయడానికి ఇదిగో ఇక్కడ ఆలోచన ఏం చెప్తుందో ఆ శరీరం అలా పనిచేస్తుంది. ఆలోచన ఇదిగోండి శిరస్సులో ఉంటది. సంఘమునకు శిరస్సు క్రీస్తు. క్రీస్తు బిడ్డలైన మనము ఎవరి ఆలోచన ప్రకారం నడవాలంటే క్రీస్తు ఆలోచన ప్రకారం నడవాలి. అయితే క్రీస్తు ఎక్కడ నివసిస్తున్నాడు, ఎక్కడుంటాడు అంటే మన హృదయంలో నివసిస్తున్నాడు. ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకున్నాడు. ఎక్కడ నివసిస్తున్నాడండి? హృదయంలో నివసిస్తున్నాడు. నీ హృదయంలో క్రీస్తు నివసిస్తున్నప్పుడు నీలో ఇంకోటి ఉంది, ఆలోచన. ఆలోచన ఉంది, హృదయంలో ఉన్న క్రీస్తు ఉన్నారు. ఇప్పుడు నువ్వు హృదయం మాట వినాలా, ఆలోచన మాట వినాలా? మనము అనేది కొట్టివేయబడాలి. క్రీస్తు అనేది ఇదిగోండి, ఇకను జీవించువాడను నేను కాదు, నా యందు నివసించుచున్న క్రీస్తే. అప్పుడు ఆలోచన ప్రకారం నెరవేరుస్తామా, హృదయానుసారంగా నెరవేరుస్తామా? ఇంకో చిన్న మాట, మీరు పెళ్ళిళ్ళకో లేకపోతే ఏదైనా ఫంక్షన్కో మీ ఇంటికి ఎవరైనా అతిథులను పిలువబోతున్నారు, ఆలోచన చేసి పిలుస్తారు. వీడొస్తే మనకి ఏదైనా ఉపయోగం ఉంది, ఇతను వస్తే ఏదైనా మనకు ఉపయోగం ఉంది, వీరు వస్తే మనకు ఉపయోగం ఉంది, లేకపోతే వీరితో గొడవ ఉంది కాబట్టి మనం పిలవద్దు, వీళ్ళు వస్తే ఏదన్నా అనుకుంటారు పిలవద్దు. దేన్ని బట్టి పిలుస్తున్నారు? ఆలోచన బట్టి పిలుస్తున్నారు. కానీ కార్డులు ఏమని రాస్తారండి? హృదయపూర్వక ఆహ్వానం. ఎంత అన్యాయం చెప్పండి.
హృదయపూర్వకంగా పిలవట్లేదు, ఆలోచన పూర్వకంగా పిలుస్తున్నారు. ఆలోచన పూర్వకమైన ఆహ్వానం అని రాయాలి అప్పుడు. అర్థమవుతుందా? హృదయానికి ఆలోచనకి డిఫరెన్స్. మన ఆలోచన కొట్టివేయబడాలి. ఈ లోకంలో మనం నివసించడానికి, జీవించడానికి కొంతగా ఇంగిత జ్ఞానం కలిగి బ్రతకడానికి ఈ ఆలోచన కానీ అన్నిటికీ ఆలోచన కాదు. హృదయము ముఖ్యమైనది. ఈ హృదయంలో దేవుడు నివసించాలి. ఈ హృదయంలో దేవుడు నివసింపనివ్వకోకుండా మీ ఇష్టానుసారంగా బ్రతుకుతా ఉంటే ఇంకంతే, అయిపోయినట్టే జీవితం. అందుకని చాలా స్పష్టంగా రాస్తున్నాడు దేవుడు, ఇదిగోండి, పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు, హృదయంతో కాదు. హృదయం నాకు దూరంగా ఉంది. అంతేకాదు, మానవులు కల్పించిన పద్ధతులు. వీరు ప్రార్థన చేస్తానే ఉంటారు, మందిరానికి వెళ్తానే ఉంటారు, కానీ లోకానుసారమైన పద్ధతులు, మానవులు కల్పించిన పద్ధతులు, అవి ఆలోచనతో కూడినవి. అవి వద్దు. హృదయపూర్వకమైన దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చేవారుగా ఉందాం. మన ఆలోచనలు కాదు, మనమే కొట్టివేయబడాలి. మనలో ఉన్న క్రీస్తు మాత్రమే మనల్ని నడిపించాలి. ఆ విధంగా నడిపించలాగున ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.